Hi hello everyone, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్తో రైస్ ట్రై చేశాను అనమాట. నేను ఓన్గా ట్రై చేశాను. సో బిర్యానీలు ఫ్రైడ్ రైస్లు బోర్ కొట్టినప్పుడు ఇలా కొత్తగా ట్రై చేద్దామని ట్రై చేశాను పిల్లల కోసం. చాలా బాగా వచ్చింది టేస్ట్. సో దీనికోసం నేను వచ్చేసి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసి దీన్ని బాగా మ్యారినేషన్ చేసి ఒక 30 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇది మ్యారినేషన్ కంప్లీట్ అయ్యే లోపల ఈ 30 మినిట్స్లో మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. సో ఈ వెజ్జెస్ ఇక్కడ చూపించిన వెజ్జెస్ అన్నీ సన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇవి చాప్ చేసేసుకొని తర్వాత రైస్ కూడా నానబెట్టేసుకోవాలి. బాస్మతి రైస్ హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను అనమాట నేను. సో తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండిల్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. వేసేసి ఇక్కడ చూపించిన స్పైసెస్ అన్నీ కూడాను వేసేసుకోవాలి. వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ లాగా బాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఇది ఎందుకు అని అంటే గరం మసాలా వేయకుండా నేను ఇది వేస్తాను, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోకపోతే కీమా ఉంటే కీమా డైరెక్ట్గా ఇట్లనే ఫ్రై చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కీమాతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఫోర్క్ తీసుకొని దీన్ని మొత్తం ఈ చికెన్ మొత్తాన్ని ఇట్లా స్మాష్ చేసేసుకోవాలి. చేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. కీమా ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది, ఇంత ప్రాసెస్ లేకుండా. సో తర్వాత స్టవ్ వెలిగించి ఇంకొక బాండిల్ పెట్టి అందులో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది మనకి. సన్నగా చాప్ చేసిన ఆనియన్ ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యేటప్పుడే కాస్త పచ్చి కరివేపాకును కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట, బాగుంటుంది. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను. క్యాప్సికమ్ ఒక ఫుల్ క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట, మీడియం సైజ్ది. పిల్లలు మామూలుగా ఇస్తే తినరు కాబట్టి దీంట్లో అన్నీ యాడ్ చేసేసేయాలన్నమాట. వెల్లుల్లిపాయలు కూడా ఈ సీజన్లో వెల్లుల్లిపాయలు అంటే బాగా తినాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, అయినా కానీ కొద్దిగా వెల్లుల్లి వేస్తాను, నాకు ఇష్టము, పిల్లలు తింటారని. సో దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటో ఇట్లా కట్ చేసి వేసేసుకొని చాప్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకోవాలి. మనకి బిర్యానీ లాగా కాదు, ఫ్రైడ్ రైస్ లాగా కాదు అనమాట, చాలా బాగుంటుంది. మీరు గరం మసాలా కావాలంటే డైరెక్ట్ గరం మసాలా రెడీమేడ్గా దొరికేది కూడా వేసేసుకోవచ్చు, ఇంత ప్రాసెస్ లేకుండా బాగుంటుంది. సో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులో వేసేసి, ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసున్నాం కాబట్టి ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవనిచ్చి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, పక్కనే రైస్ కోసమని వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇందులో రైస్ వేసేసుకోవాలన్నమాట. రైస్ వచ్చేసి ఒక 20 మినిట్స్ నానబెడితే సరిపోతుంది, బాగుంటుంది. వేసేసుకొని ఒక 70% లేదంటే 80% కుక్ అయిన రైస్ని ఇట్లా గంజి మొత్తం వార్చేసేయాలన్నమాట. ఫుల్గా వార్చేసి రైస్ బాగా కూల్ అవ్వాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇందులో రైస్ యాడ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ రైస్ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. రైస్ చికెన్ ఈక్వల్గా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. సో ఇట్లా మొత్తాన్ని మన పులిహోర కలిపినట్టు కలిపేయాలన్నమాట. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అంటే ఫ్రైడ్ రైస్లు బిర్యానీలే కాదు, అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేయండి. నేనైతే నా ఓన్గా నేను ఇట్లా ట్రై చేసా, టేస్ట్ అయితే మా పిల్లలకి బాగా నచ్చింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you, thanks for watching. Bye bye.